ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది చాలా రోజులైపోయింది, పోస్ట్ చేద్దామంటే వీలవ్వలేదు. మనకి దసరా నవరాత్రులు అమ్మవారి పూజలు చేసుకున్నాము కదా, మా బ్యాచ్ అందరము ఈ తొమ్మిది రోజులు కూడా సువాసిని పూజలు అయితే చేసుకున్నారు. ప్రతి వీడియో నేను పోస్ట్ చేశాను, కొన్ని షార్ట్స్ రూపంలో చేశాను, కొన్ని ఫుల్ వీడియోస్ చేశాను, మన ఛానల్లో ఉంటాయి. అయితే పది రోజులు కూడా మేము చేసుకున్నాము. పదవ రోజు చాలా విశేషమన్నమాట. మా బ్యాచ్ అందరికీ మొదటగా ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ లలితా సహస్రనామాలు చదువుకోవడం ప్రారంభించిన ఒక ఆమె ఉన్నారనమాట, కరుణ్ గారు ఆవిడ పేరు. ఆవిడేమో హైదరాబాద్ వెళ్ళిపోయారు, పిల్లలు అక్కడ సెటిల్ అయ్యారని. ఆవిడ్ని ఈసారి మీకు సువాసిని పూజ చేస్తాము అని మా బ్యాచ్ అందరూ ఇన్వైట్ చేస్తే ఆవిడ తప్పకుండా హైదరాబాద్ నుండి చాలా ఇది ప్రేమతో వచ్చారనమాట. ఆవిడకి మేము పదవ రోజున ఒకరింట్లోన సువాసిని పూజ అయితే చేసాము. ఆ వీడియో పెట్టడం నాకు అవ్వలేదు, ఇప్పుడైతే నేను ఆ వీడియో పెడుతున్నాను. ఆవిడని చూడండి. అలాగే అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము.
ఈవిడన్నమాట కరుణ గారు. మాకు స్టార్టింగ్లోన ఫస్ట్ ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అందరము లలిత సహస్రనామాలు చదువుకుందాము అని ఫస్ట్ మాకు ఆవిడ ఒక బ్యాచీలాగా చేసి వాళ్ళ ఇంట్లో మొదల మొదట మొదలు పెట్టారు లలితా సహస్రనామాలు. అప్పుడు సరికి మా అందరి పిల్లలు చాలా చిన్నపిల్లలు అనమాట, ఎల్కేజీ యూకేజీలు చదువుతున్నారు. ఆ టైంలోన ఆవిడైతే చాలా బాగా పూజలు అవి చేస్తారు, చాలా ఎక్కువ పూజలు చేస్తారు. అలాగే చాలా నిష్ఠతో చేస్తారు కూడా అన్ని పూజలు కూడా.
మా పిల్లలందరూ ఎల్కేజీ యూకేజీ చదివే టైంలోనైతే మేము ఇలాగా ఒక గ్రూప్గా ఫార్మ్ అయ్యి అన్నీ చదువుకోవడం అయితే అప్పుడే మొదలుపెట్టాము. అలాగే ఇప్పుడు పిల్లలందరూ సెటిల్ అయిపోయారు కూడా, మా అందరి పిల్లలు కూడా. ఒక థర్టీ ఇయర్స్ నుండి అయితే మేము ఈ లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, ఖడ్గమాల పారాయణాలు అన్నీ ప్రతి శుక్రవారము మేము చే చదువుకుంటాము. అంటే ఆల్రెడీ మన ఛానల్లో వీడియోలు ఉంటాయి. నా ఛానల్ ఫాలో అయిన వాళ్ళకైతే మా గ్రూప్ గురించి అంతా మీకు తెలుస్తుంది. ప్రతి శుక్రవారము ఒక ఒకరింట్లో పెట్టుకుంటాము, మూడున్నర నుండి ఐదున్నర వరకు అన్నీ చదువుకుంటాము. ఎంత ఎండాకాలమైనా వర్షాకాలమైనా ఏ శుక్రవారం కూడా చదువుకోవడం అయితే ఆపమన్నమాట. ఆ చదువుకున్న తరువాత ముందు రోజే ఆ శుక్రవారం రోజే అనుకుంటాము, నెక్స్ట్ వీక్ ఎవరింట్లోనా అని అలా పెట్టుకుంటాం అందరముని. ఇప్పుడు ముప్పై ఏళ్ళు దాటి ఇంచుమించు ఈ యజ్ఞం అయితే ఆగలేదు. అలాగే ప్రతి శుక్రవారం అయితే చదువుకుంటాము. అయితే ఇందులోన భాగంగా కొంత కొంత అలాగ మార్పులు చేశారనమాట. నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పారాయణాలు చేస్తాము. కొన్ని సంవత్సరాలు నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పారాయణాలు చేసాము. అప్పుడు మా బ్యాచీలో ఉంటారు కదా పెద్దవాళ్ళు, గురుస్థానంలో ఉండేవాళ్ళు. వాళ్ళ ఆవిడ అన్నారు, మనము సువాసిని పూజలు చేసుకుందాము. అప్పుడైతే ఒక్కరికే చేసేవాళ్ళము సువాసి సువాసిని పూజ. ఇప్పుడు ఒక టూ ఇయర్స్ నుండి పది రోజులు పది మంది ముత్తైదువులకి సువాసిని పూజలు అయితే ప్రారంభించారు. ఇంకా ఈ దసరా నవరాత్రుల్లో పది రోజులు కూడా మేము సువాసిని పూజలు అయితే చేసుకున్నాము. ఈ పది రోజులు తొమ్మిది రోజులు చేసుకునే సువాసిని పూజలు కూడా మన ఛానల్లో ఉంటాయి. కొన్ని షార్ట్స్ రూపంలో పెట్టాను, కొన్ని ఫుల్ వీడియోస్ పెట్టాను. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే, ఈ కరుణ గారు ఈవిడ మాకు ముందు ఈ గ్రూప్ ఫార్మ్ చేసిన ఆవిడ మెయిన్ ఈవిడ కనుక ఈవిడ హైదరాబాద్లో ఉంటారు. అక్కడ నుంచి కబురు పెడితే ఆవిడ కాదనకుండా వచ్చారు. వస్తే ఆవిడకనమాట ఈ పదవ రోజు సువాసిని పూజ అయితే అందరం కలిసి చాలా సంతోషంగా సరదాగా అయితే చేయడం అయితే జరిగింది. ముందు వీడియోస్ అన్నీ నేను ముందే పెట్టాను. ఈ వీడియో పెట్టడం అంటే నాకు కుదరలేదు పనుల వల్ల. అందుకని ఇప్పుడు గుర్తుగా ఉంటుంది కదా వీడియో కూడా, మీరు అందరూ చూస్తారు కదా. అలాగే మేమందరం చూసుకుంటాం ఎప్పుడైనా మేము ఇలా చేసుకున్నాం కదా అని. అందుకని ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇది ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు అయితే చూడండి. ఈమె వచ్చారు. వచ్చిన తర్వాత అంటే సువాసిని పూజ చేస్తాం కదా, ముందుగా కాళ్ళు కడిగి షోడశోపచార పూజ అంతా చేసి మంగళ ద్రవ్యాలు ఆమెకి ఒళ్ళోన పెడతాం కదా. ఆ విధంగానే ఈ పది రోజులు చేసుకున్నాము. పది రోజులు ఈ పదవ రోజు కరుణ గారికి అయితే చేసాము. ఇది మేము లలిత అమ్మవారు నామము జపించుకున్న నుండి తెలుసో తెలియకో, స్టార్టింగ్లోనే తెలియదు ఎలా చదవాలో కూడా మాకు తెలియదు. అంటే twenty five years thirty years back నుండి మేము చదువుకుంటున్నామంటే అప్పుడు మాకేమీ తెలియదు. ఇప్పుడు మా పిల్లలందరూ సెటిల్ అయిపోయారు, పెళ్ళిళ్ళు అయిపోయి మా పిల్లలకి పిల్లలు కూడా అయినా మేము అప్పటి నుండి వదలలేదు. ఇప్పుడు కొంచెము సోషల్ మీడియా రావడం వల్ల, కొంచెం గురువులు అందరూ ఉండడం వల్ల చాలా కొంచెం బాగా నేర్చుకున్నాము. అందరము చాలా బాగా చదువుకుంటాము తప్పులు లేకుండా. ఈ లలిత అమ్మవారు మాకందరికీ ఎంతో సంతోషంగా ఆనందంగా ఉన్నట్టయితే చేశారు. అమ్మవారి నామం పట్టుకుంటే ఎవ్వరికి ఏది లోటైతే ఉండదు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. అలాగా లలిత అమ్మవారు అయితే మాకందరికీ చాలా బాగా చూశారని మేమైతే అనుకుంటాము. అంటే తృప్తి బాగా చూడడము అని అంటే అమ్మ మనకి ఇంకా ఏమి ఇవ్వాలి అని కాకుండా ఏమి ఇవ్వలేదు అని అనుకుంటాం మేమందరము. అంటే అందరము ఇలాగ అందరము సత్సంగంగా కలిసి ఉండడం కూడా ఒక అవకాశమే కదా, అమ్మ మనకు కల్పించినట్టే కదా. అలాగే అమ్మ నామాన్ని ప్రతి వారము చదువుకోవడం కూడా అవకాశమే కదా. ఇంకేమి ఇవ్వాలి అమ్మ మనకి? ఉండడానికి, తినడానికి, పిల్లలు అన్నీ అమ్మ ఇచ్చారు కదా. అన్నీ అమ్మ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అయితే మనము మనస్ఫూర్తిగా మనసు పెట్టి అమ్మని మనసులోన తప్పకుండా ఎప్పుడు ధ్యానం చేసుకోవాలి. అలాగని అమ్మ
పూజ చేసిన వాళ్ళకే చూస్తుంది అని ఏం కాదు, పూజ చేయని వాళ్ళకి కూడా మనసులోన అమ్మ రూపం ఉంటుంది. అందరికీ అమ్మవారు చల్లగా చూస్తారు. అయితే ఈ అమ్మవారి గురించి మేము ఇప్పుడు అలా కొంచెం కొంచెం తెలుసుకున్నామన్నమాట. వ్యాసుడు రచించిన బ్రహ్మాండ పురాణంలో ఉత్తర భాగంలో ముప్పై ఆరవ అధ్యాయములో లలితోపాఖ్యానములో శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి హయగ్రీవ స్వామి అగస్త్యమునికి చెప్పినటువంటి బ్రహ్మ విద్యయే ఈ లలితా సహస్రనామ స్తోత్రం అన్నమాట. అగస్త్య మహాముని హయగ్రీవ స్వామిని అడుగుతారంట, స్వామి లలిత అమ్మవారి యొక్క చరిత్ర, అమ్మ ఉద్భవించుట అన్నీ వివరించారు, కానీ లలిత అమ్మవారి సహస్రనామము మీరు తెలియచేయలేదు అని అడుగుతారంట. అప్పుడు హయగ్రీవ స్వామి ఇలా చెప్తారంట, ఈ లలితానామము చాలా రహస్యమైనది. ఈ సహస్రనామము అర్హత లేని వారికి చెప్పరాదు. నీవు అత్యంత భక్తితో అడుగుతున్నావు కనుక నీకు ఈ స్తోత్రం చెప్పడం జరిగింది అని చెప్తారు. అప్పుడు ఉపదేశం చేస్తారంట. మణిద్వీపములో చింతామణి గృహములో పెద్ద సభలో పంచబ్రహ్మాసనం మీద కూర్చున్న లలిత అమ్మవారి నుంచి తెల్లని కిరణాలు వెలువడ్డాయి. ఆ వెలువడిన కిరణాల నుండి ఎనిమిది మంది వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారి నుండి ఉద్భవించారు. వసిని, కామేశ్వరి, అరుణ, విమల, జయిని, మేధిని, సర్వేశ్వరి, కౌళిని ఈ ఎనిమిది మంది వాగ్దేవతలు అమ్మవారి నుండి ఉద్భవించి అమ్మవారి ఆజ్ఞానుసారము ఈ ప్రపంచ మానవాళికి వాక్విభూతిని ప్రసాదించుటకు ఈ లలితా రహస్య సహస్రనామాన్ని చింతామణి గృహంలో పఠించారు. అప్పుడు అమ్మవారు అంటారు, నా అనుగ్రహంతో నా ఆజ్ఞతో ఈ వశిన్యాది వాగ్దేవతలు నాకే అంకితమైన ఈ సహస్రనామాన్ని చదివి వినిపించారని అమ్మవారు అంటారు. అందువలన మనకి ఈ లలితా సహస్ర రహస్య నామాల్ని ఎవరైతే అచంచల భక్తితో ఆదరంగా మనస్ఫూర్తిగా పఠిస్తారో అటువంటి వారికి ఎల్లప్పుడూ నేను అండగా ఉంటానని ఆ లలిత అమ్మవారే స్వయంగా తెలియచేశారు. అందుకని మనము ఈ లలితా సహస్రనామాల్ని మనము తెలియక చేసిన తప్పుల్ని అమ్మ మన్నిస్తారు. తెలుసుకొని గురువు ద్వారా ఉపదే గురువు ద్వారా నేర్చుకొని అయినా సరే ఈ సహస్రనామాన్ని చదువుకుంటే చాలా మంచిది. ఇప్పుడైతే అక్కడ అమ్మ ఆవిడకి అన్నీ చేసాం కదా, చేసిన తర్వాత అమ్మవారికి హారతి, సువాసినికి హారతి ఇచ్చేసిన తర్వాత ఇక్కడ అమ్మవారికి కూడా మళ్ళీ పూజ పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా హారతి ఇచ్చుకుంటాము. అమ్మవారి రూపంలోనే ఆమెని సువాసినిగా పూజ చేసుకున్నాం కదా, ఇక్కడ కూడా హారతి ఇస్తున్నారు. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయకి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వళ్ళ తలుకుల కళల జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయాని రామయ సర్వమంగళ. ఇప్పుడు అయ్యవారికి కూడా హారతి ఇచ్చుకోవాలి కదా. జయ జయ హారతి సదా శివ, జయ శుభహారతి ఉమా ప్రియ, జయ జయ హారతి జయ శుభహారతి సదా శివ, జయ సాంబ శివ, జయ జయ హారతి సదా శివ, జయ శుభహారతి ఉమా ప్రియ. ఇలాగా దసరా నవరాత్రుల్లోన పదవ రోజు సువాసిని పూజ అయితే ఇలా జరిగింది. ఇది అప్పుడు నాకు టైం కుదరక నేనైతే ఈ వీడియో పెట్టలేదు. ఇప్పుడు తప్పకుండా మొదటి నుంచి చివరి వరకు అందరూ ఈ వీడియో చూడండి తప్పకుండా. Thank you for watching.